నమస్కారం. మన పీఎఫ్ డబ్బులు అంటే మన కష్టార్జితం కదా. మరి అర్జెంటుగా అవసరం పడినప్పుడు ఆ డబ్బు తీసుకోవడానికి ఎన్ని తిప్పలు. కానీ ఆ రోజులు పోయాయి. ఇకపై పీఎఫ్ విత్‌డ్రా చాలా చాలా సింపుల్ కాబోతోంది. అదెలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. సో విషయంలోకొస్తే, ఉద్యోగులందరికీ ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్. మన ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్, అదేనండి ఈపీఎఫ్ఓ, ఒక సూపర్ అప్డేట్తో మన ముందుకొస్తోంది. అత్యవసర సమయాల్లో డబ్బు కోసం రోజుల తరబడి ఎదురుచూసే టెన్షన్కి ఇక చెక్ పెట్టేయొచ్చు. అవును, మీరు విన్నది కరెక్టే. బహుశా మార్చ్ రెండు వేల ఇరవై ఆరు కల్లా మన పీఎఫ్ డబ్బుని ఏటీఎం నుంచి గానీ లేదా నేరుగా యూపీఐ ద్వారా గానీ ఇన్స్టెంట్గా విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ రాబోతోంది. అంటే అప్లై చేసి రోజుల తరబడి వెయిట్ చేసే సీన్ ఉండదన్నమాట. సరే, బావుంది. కానీ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, అసలు ఏటీఎం నుంచి యూపీఐతో పీఎఫ్ డబ్బులు ఎలా తీయగలుగుతాం? ఈ ప్రాసెస్ ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. మనకే బేసిక్గా రెండు ఆప్షన్స్ అందుబాటులోకొస్తాయి. ఒకటి మనందరికీ బాగా తెలిసిన ఏటీఎం కార్డ్ మెథడ్. రెండోది దానికంటే ఇంకా ఈజీగా మన ఫోన్లోని యూపీఐ యాప్స్తో డబ్బుని నేరుగా ట్రాన్స్ఫర్ చేసుకోవడం. ఒకటి ఫిజికల్, ఇంకొకటి కంప్లీట్ డిజిటల్. మనకేది నచ్చితే అది ఎంచుకోవచ్చు. ఫస్ట్ ఏటీఎం పద్ధతి గురించి చూద్దాం. ఈపీఎఫ్ఓ మనకి స్పెషల్గా ఒక పీఎఫ్ విత్డ్రా కార్డ్ ఇస్తుందన్నమాట. ఇది మన యూఏఎన్ నెంబర్కు లింక్ అయి ఉంటుంది. మనం దగ్గర్లో ఉన్న ఏటీఎంకి వెళ్ళి ఈ కార్డు పెట్టి మన పిన్ లేదా ఓటీపీ ఎంటర్ చేస్తే చాలు, డబ్బు వెంటనే వచ్చేస్తుంది. ఎంత సింపుల్ కదా! ఇక యూపీఐ ప్రాసెస్ అయితే ఇంకా ఇంకా ఈజీ. ఈపీఎఫ్ఓ పోర్టల్లోకి గానీ లేదా వాళ్ళు చెప్పిన యూపీఐ యాప్లో గానీ లాగిన్ అవ్వాలి. అక్కడ పీఎఫ్ విత్డ్రా ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసి ఓటీపీతోనో లేదా బయోమెట్రిక్తోనో వెరిఫై చేస్తే అంతే, క్షణాల్లో డబ్బు మన బ్యాంక్ అకౌంట్లోకొచ్చి పడుతుంది. ఈ కొత్త సిస్టమ్ భలే ఉంది కదా! అయితే దీన్ని ఉపయోగించుకోవడానికి కొన్ని రూల్స్ అండ్ లిమిట్స్ కూడా ఉన్నాయి. వాటిని తెలుసుకోవడం చాలా ముఖ్యం. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. మనకు ఏవైనా తక్షణ అవసరాలు వస్తే మన టోటల్ పీఎఫ్ బ్యాలెన్స్లోంచి సెవెంటీ ఫైవ్ శాతం వరకు ఇలా ఇన్స్టెంట్గా విత్డ్రా చేసుకోవచ్చు. మిగిలిన ట్వంటీ ఫైవ్ శాతం మన ఫ్యూచర్ సేఫ్టీ కోసం అకౌంట్లోనే ఉంటుందన్నమాట. ఒకవేళ ఇల్లు కొనడం లాంటి పెద్ద పెద్ద అవసరాల కోసం డబ్బు తీయాలనుకుంటే, మన సర్వీస్ ఐదేళ్లు దాటుంటే గనక ఏకంగా తొంభై శాతం వరకు బ్యాలెన్స్ విత్డ్రా చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా యూపీఐ ద్వారా అయితే ఒకేసారి లక్ష రూపాయల వరకు వెంటనే మన బ్యాంకు ఖాతాకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది చిన్న చిన్న మెడికల్ ఎమర్జెన్సీలు లేదా ఇతర అర్జెంట్ అవసరాలకు చాలా హెల్ప్ అవుతుంది.
అయితే ఈ కొత్త ఫెసిలిటీ మనకు అందాలంటే రెండు విషయాలు మాత్రం పక్కగా ఉండాలి. ఒకటి, మన యూనివర్సల్ అకౌంట్ నంబర్ అంటే యూఏఎన్ యాక్టివ్గా ఉండాలి. రెండు, మన కేవైసీ కంప్లీట్ అయి ఉండాలి. అంటే ఆధార్, పాన్ ఇంకా బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా పీఎఫ్ అకౌంట్కి లింక్ చేసి ఉండాలి. ఓకే, ఈ కొత్త డిజిటల్ సిస్టమ్ వల్ల మనకి, అంటే ఉద్యోగులకి కలిగే అసలు ప్రయోజనాలేంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది జస్ట్ స్పీడ్గా డబ్బులు రావడం మాత్రమే కాదు, దాని వెనుక ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అన్నిటికంటే పెద్ద ప్లస్ పాయింట్ ఇదే. ఎమర్జెన్సీలో డబ్బు కోసం అటూ ఇటూ పరిగెత్తాల్సిన పనిలేదు. అప్లై చేసిన వెంటనే డబ్బు చేతుకొస్తుంది. ఇది మనకిచ్చే ధైర్యం, భరోసా చాలా పెద్దది. ఇకపై పెద్ద పెద్ద ఫారాలు నింపడం, ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరగడం లాంటి తలనొప్పులు ఉండవు. ఇంట్లో కూర్చునే లేదా దగ్గర్లోని ఏటీఎం నుంచే మన పనే అయిపోతుంది. మన టైం, ఎనర్జీ రెండూ సేవ్ అవుతాయి. ప్రతి ట్రాన్సాక్షన్ డిజిటల్గా రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రతి రూపాయికి లెక్క ఉంటుంది. మన డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఎంత విత్డ్రా చేశామనే డీటెయిల్స్ అన్నీ మన కళ్ల ముందే క్లియర్గా ఉంటాయి. ఎలాంటి కన్ఫ్యూజన్కి తావుండదు. సరే, మరి ఈ అద్భుతమైన సౌకర్యం అందుబాటులోకి వచ్చినప్పుడు దాన్ని వెంటనే వాడుకోవాలంటే మనం ఇప్పటినుంచే ఏం చేసి పెట్టుకోవాలి, ఎలా రెడీగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం చెయ్యాల్సింది చాలా సింపుల్. ఓ చిన్న చెక్లిస్ట్ లాగా అనుకోండి. ఫస్టు మన యూఏఎన్ యాక్టివ్గా ఉందో లేదో చూసుకోవాలి. నెక్స్టు మన ఆధారు, పాన్, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా పీఎఫ్ అకౌంట్తో లింక్ అయ్యాయో లేదో ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకుంటే చాలా మంచిదే. ఈ రెండూ ఓకే అయితే మనం రెడీగా ఉన్నట్టే. ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. అత్యవసర సమయంలో మన డబ్బు మనకి ఇంత ఈజీగా చేతికందే అవకాశం వస్తే అది మన ఆర్థిక ప్రణాళికల్ని, మన పొదుపు అలవాట్లని ఎలా ప్రభావితం చేస్తుందంటారు? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదా. ఈ సమాచారం అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ గురించి సింపుల్గా తెలుసుకోవాలంటే దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.